Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. కేసీఆర్ ధిక్కార స్వరం, అది భయమా లేక నిజంగానే ధిక్కారమా? ఏదైతేనేం కేసీఆర్ ధిక్కార స్వరం వినిపించారు. తనను విచారణకు రమ్మంటూ విద్యుత్ ఒప్పందాలపై ఏర్పాటైన justice narsimhareddy నేతృత్వంలోని కమిషన్పై ఆయన తిరుగుబాటు చేశారు. విచారణకు రానే రానంటూ ఆయన తేల్చేసి చెప్పారు. ఏకంగా ఆ కమిషన్ ఉనికినే ప్రశ్నించారు. అంటే కేసీఆర్ సడన్ గా ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? ఇంత సుదీర్ఘమైన లేఖ ఎందుకు విడుదల చేశారు? రాజకీయాల్లో ఇప్పుడు కేసీఆర్ గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. విచారణకు హాజరవుతారా లేదా అన్న సందిగ్ధత నెలకొన్న టైంలో అనూహ్యమైన రీతిలో ఆయన లేఖ విడుదల చేయడం, ఏకంగా కమిషన్కే లేఖ పంపడం ఇప్పుడు రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతోంది. అసలు కేసీఆర్ నిజంగానే తిరుగుబాటు చేస్తున్నారా లేక భయమా? ఏమైతేనేం కేసీఆర్ ఇప్పుడు telangana రాజకీయాల్లో మరోసారి చర్చనీయాంశంగా మారిపోయారు. ఇప్పుడు కమిషన్కు కేసీఆర్ పంపించిన లేఖ అనేక చర్చలకు, అనేక అనుమానాలకు దారితీస్తోంది. కేసీఆర్ నిజంగానే తెగింపుతో ఈ లేఖ రాశారా లేక భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ లేఖ రాశారా? ఆయనలో భయం కొనసాగుతుందా? ఆయనకు భయం పట్టుకుందా? ఇదే చర్చ ఇప్పుడు కొనసాగుతుంది. ఇప్పుడు విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై జరుగుతున్న విచారణకు ఆయన హాజరు కానే కానంటూ తెగేసి చెప్పేశారు. మరి ఇది దేనికి సంకేతం? రేపు కాళేశ్వరంకు సంబంధించి కూడా విచారణకు ఆయన హాజరు కావాల్సి ఉంటుంది. అక్కడ కూడా ఇదే ఫార్ములా ఆయన అమలు పరుస్తారా? ఆ కమిషన్ ఉనికినే ప్రశ్నిస్తూ నేను విచారణకు రానే రానంటూ తెగేసి చెప్తారా? మరి ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా కేసీఆర్ పేరు చాలా ప్రముఖంగా వినిపిస్తోంది. ఈ కేసును కూడా కేసీఆర్ తిరస్కరిస్తారా? పోలీసులు మీకు విచారించే అర్హత లేదంటూ తెగేసి చెప్పేస్తారా? మరో సంచలనానికి కేసీఆర్ కారణమవుతారా? లేక ముఖ్యమంత్రి revanthreddy డిసైడ్ అయిపోయారు, కేసీఆర్ను ఏదోలా ఇరకాటంలో పెట్టాలంటూ ఆయన పూర్తి స్కెచ్ వేశారు అని కేసీఆర్ భావిస్తున్నారా? కేసీఆర్ ఇప్పుడు ఏమనుకుంటున్నారు? cmrevanth ఎలాగూ డిసైడ్ అయిపోయాడు. ఈ పరిస్థితిలో చట్టపరంగా సమస్యలు రావడం ఖాయం. దీన్ని ఎలా వాడుకోవాలంటూ కేసీఆర్ లేఖల పరంపరను మొదలు పెట్టబోతున్నారా? అంటే పొలిటికల్ మైలేజ్ కనీసం వస్తుందని ఆయన భావిస్తున్నారా? ఎలాగూ సమస్యలు తప్పవు, కానీ ప్రజల దృష్టిలో అనేక సమస్యలు ప్రస్తావించి ప్రభుత్వంపై ఎదురుదాడి చేసి కనీసం పొలిటికల్ మైలేజ్ కోసమైనా కేసీఆర్ ఈ కొత్త నాటకానికి తెరలేపారా అంటూ ఇప్పుడు పొలిటికల్ వర్గాల్లో జోరుగా చర్చ కొనసాగుతోంది.
కెసిఆర్ లేఖ ద్వారా చట్టపరంగా ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో, ఎలాంటి వెసులుబాటు దొరుకుతుందో చెప్పలేం. కానీ ఆయన రాజకీయంగా మాత్రం పెద్ద ఎత్తుగడ వేసినట్లే తెలుస్తోంది. అరెస్టు భయమా లేక కేసులతో మరిన్ని చిక్కులు తప్పవా, ఇవన్నీ సమస్యలు వెంటాడుతున్న టైంలో కెసిఆర్ లేఖ ద్వారా ఒక అస్త్రాన్ని ప్రభుత్వం పైకి వదిలారు. మరి ప్రభుత్వం, revanthreddy ప్రభుత్వం ఎలా స్పందించబోతోంది? కెసిఆర్ విచారణకు రాను అంటూ తెగేసి చెప్తే చట్టపరంగా ఇంకా ఎలాంటి అవకాశాలున్నాయి? కేసీఆర్ను విచారణకు పిలిచేందుకు, కేసీఆర్పై చర్య తీసుకునేందుకు ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ ప్లాన్ రూపొందించనుంది? ఇప్పటికే congress పార్టీ కేసీఆర్పై విమర్శనాస్త్రాలు సంధించింది. మరీ ఇంత అహంకారమా, ఒక కమిషన్ విచారణకు పిలిస్తే రానంటూ తెగేసి చెప్తారా అంటూ congress పార్టీ కేసీఆర్పై విమర్శలు సంధిస్తోంది. bjp కూడా పనిలో పనిగా కేసీఆర్కు ఇంత అహంకారం అంటూ విమర్శనాస్త్రాలు ప్రయోగించింది.